జీవితాలు కూడా మన యవ్వన కాలంలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎరిగిన వారంగా, దేవుణ్ణి అనుసరించే వారంగా ఉంటే మన జీవితం ఇప్పుడు దాకా నీకు సమయం దేవుడు ఇవ్వకపోవచ్చు. అందుకే అంటున్నాడు, ఒకసారి దాని ఆయన వచ్చిన చదువుదాం. పన్నెండో అధ్యాయము ఒకటో వచనం, దుర్దినములు రాకమునుపు ఇప్పటికీ వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరం రాకముందే తేజస్సునకును సూర్య చంద్రు నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే అప్పుడే నువ్వు అప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరిగేవాడిగా, దేవుడి విలువేంటో తెలుసుకునేవారిగా, దేవుడు ఆజ్ఞలు పాటిస్తే మన జీవితాలకి ఎంత మంచిదో తెలుసుకునేటువంటి వ్యక్తిగా, దేవుళ్ళో నడుచుకుంటే మనకు వచ్చే సంతోషం, మనకు వచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటో తెలుసుకునే వ్యక్తిగా ఉంటేనే బెటరు. కానీ అన్నీ అనుభవించాక ఆయన అన్నట్టు అలోమన అన్నట్టు వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థమైన అన్నీ అయిపోయాకంటే అప్పుడేమి రాదమ్మా. మనం సమయం ఉన్నప్పుడే సమయాన్ని ఆనివ్వకుండా మనం యవ్వన కాలంలో ఉన్నప్పుడే యవ్వనస్తులైన మీరు, ఇక్కడ యవ్వనస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడే దేవుణ్ణి మీరు స్మరణకు తెచ్చుకునే వారిగా ఉంటే, ఈ క్షణం నుంచి మీరు దేవుణ్ణి అనుసరించే వారిగా ఉంటే మీ జీవితాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అలా కాకుండా సోషల్ మీడియాని, ట్రెండ్స్ని, సెలబ్రిటీల్ని, వాళ్ళ జీవితాల్ని అనుసరించే వారిగా ఉంటే మన జీవితాలు ఖచ్చితంగా నాశనకరంగా మారతాయండి. ఎవరు ఒక వచనాన్ని చదువుకొని ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేంటో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అమ్మా, మనం అనుసరించాల్సింది యవనస్తులుగా ఉన్నటువంటి మీరు కానీ అటువంటి ట్రెండింగ్ రీల్స్, మోడల్ డ్రెస్ ఉన్నాయి, ఎటువంటి మోడల్ జల్లు ఉన్నాయి, ఎటువంటి అవుట్ఫిట్ ఉంది, ఎటువంటి హెయిర్ స్టైల్ ఉంది, ఎటువంటి ముస్టాచ్ లేకపోతే గడ్డం, ఎటువంటి స్టైల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఏది ట్రెండ్ ఉందో అది ఫాలో అవుదాం అని దాన్ని ఫాలో అవటానికి, మనం హైలైట్ అవ్వటానికి, వీటిని ఫాలో అవడానికి మనం ఏమాత్రం కూడా ప్రయత్నించే వారిగా ఉండకూడదు. సోషల్ మీడియాని కానీ ట్రెండ్ని కానీ ఫాలో అయితే ఆ ఫాలో అయ్యే వాళ్ళ జీవితాలు అంతం ఎక్కడికి అనిపిస్తాయంటే నరకానిగా ఉంటే. అమ్మ ఒకసారి చదువుకుందాం మళ్ళీ. ఈ ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము ఏదైతే ఉత్తమమైనదో, ఏదైతే నీకు నీ జీవితానికి అనుకూలమైనదో, ఏదైతే సంపూర్ణమై ఉన్నదో అది అందులో దేవుని చిత్తం ఏంటో ఎరిగి దేవుని చిత్తం ఏంటో పరీక్షించుకొని తెలుసుకొని నీ మనస్సును మారి నూతన మగుట వలన నీకు ఉపయోగం ఉంటుంది. కానీ అమ్మా, మనం ఏదో చర్చికి వెళ్తున్నాంలే, వాక్యాలు వింటున్నాంలే, మంది కూడా క్రైస్తవ కుటుంబమేలే, నేను కూడా క్రైస్తవునిలే అనుకొని ముసుగులో నువ్వు జీవిస్తూ బయటికి వెళ్ళి అదే జీవితాన్ని గడుపుతా, ఆరు మనసు లేకుండా, విశ్వాసం లేకుండా, అమ్మ సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలగకుండా అదే జీవితాన్ని గడిపిస్తూ ఉంటుంటే సమాజంలో విచ్చలవిడి తరంగా బతికేటువంటి యొక్క యవనస్తుడికి, క్రైస్తవుడు అయ్యి ఉండి కూడా, సంఘంలో ఉండి కూడా జీవించేటువంటి నీ జీవితానికి ఎటువంటి తేడా కనిపించదు. ఎప్పుడైతే నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలను అనుసరించకుండా, అరే అలా అందరూ అంతే ఉంటున్నారు కదా, అది ట్రెండ్, అలాగుంటే తప్పేంటి, అలాగుంటే ఏమైంది, అందరూ సంతోషంగానే ఉంటున్నారు, అందరూ బాగానే ఉంటున్నారు, అందరూ సరదాగా తిరుగుతున్నారు, అందరూ సరదాగా డ్రెస్ వేసుకుంటున్నారు, అందరూ మేకప్లు వేసుకుంటున్నారు, ఇష్టానుసారంగా ఉంటున్నారు, అందరూ ఫోన్లు విపరీతంగా వాడుతున్నారు, అందరికీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అదే తప్ప, బాయ్ ఫ్రెండ్ ఉంటే తప్ప గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్ప సరదాగా కాసేపు ఆడుకోవడానికి, సరదాగా అటు ఇటు ట్రిప్కి వెళ్ళటానికి అదేమన్నా తప్ప అని ఈ లోకంలో అది తప్పు కాదు. కానీ ఆ లోకంలో ఉన్నటువంటి మర్యాదల్ని, ఆ లోకంలో ఉన్నటువంటి విషయాల్ని నువ్వు అనుసరిస్తే అమ్మా నీ గమ్యం ఎక్కడికి నడిపిస్తుంది అంటే నరకానికి నడిపిస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని, సరైనది ఏంటో, ఉత్తమమైనది ఏంటో, సంపూర్ణమైనది ఏంటో తెలుసుకొని నువ్వు దేవుళ్ళో నడవగలిగితే ఖచ్చితంగా నీ గమ్యం అనేది, ఆ జీవిత గమ్యంలో కష్టాలు, సమస్యలు, ఇబ్బంది ఉన్నా గమ్యం మడుకు నిన్ను పరలోకానికి నడిపించే విధంగా ఉంటుందండి. ఈనాడు సమాజంలో, సంఘంలో దేవుని దృష్టిలో ఎంతో విలువైనటువంటి, ఎంతో శక్తిమైనటువంటి యువత ఈనాడు సమాజంలో కానీ సంఘంలో కానీ దారి తప్పి విచ్చలవిడి తరంగా జీవిస్తూ ఉంది. విచ్చలవిడి తరంగా జీవిస్తూ తన జీవితాన్ని బాధ పెట్టుకుంటూ నిజమైన జీవితాన్ని గడుపుతూ వాటిని అనుసరించుకున్నటువంటి వ్యవహారాలను అనుసరించే వ్యక్తులుగా మనం ఉండకూడదు. ఇవన్నీ చేస్తే, ఇవన్నీ అనుసరిస్తే మన జీవితాలు చాలా మా చాలా గొప్పగా ఉంటాయి. ఇప్పుడు ఇవి అనుసరించకుండా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా, దర్జాగా, గొప్పగా అదుగుతున్న వారు ఇప్పటికి బాగుండొచ్చు, మంచి పేరు సంపాదించుకోవచ్చు, అందరిలో గొప్పగా ఉండొచ్చు. కానీ ఒకనాడు వాళ్ళు ఒక్కసారిగా అడిపోయే వ్యక్తులుగా ఉంటారు. ఒకనొక రోజు వాళ్ళ కుటుంబాలు పూర్తిగా నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులుగా ఉంటారు. ఈనాడు యువత అంతా కూడా సమాజంలో, సంఘంలో బతకకుండా, వాళ్ళ నిజమైన జీవితంలో బ్రతకకుండా కేవలం ఫోన్లో జీవించే వారిగా ఉంటున్నారు. ఫోనుల్లో ఉండే ఒక రీల్స్ జీవితాలు జీవించే వారిగా ఉంటున్నారండి. నేను ఇక్కడ సోషల్ మీడియాని ఉపయోగించొద్దని చెబుతున్నా. సోషల్ మీడియాని మనం ఉపయోగించాలి. దేవుడు మాటలు వినటానికి, లేకపోతే జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, ఇతరులతోటి మంచి వ్యక్తులతోటి కమ్యూనికేట్ అవ్వడానికి, మన పరిచర్యను, మన ఆలోచన విధానాన్ని, మన భావజాలాలను పంచుకోవడానికి ఖచ్చితంగా ఉపయోగించవచ్చు. నువ్వు సోషల్ మీడియాని ఉపయోగించడం తప్పులేదు, కానీ సోషల్ మీడియా నిన్ను ఉపయోగించుకునేటట్టుగా చేసుకోవటమే తప్పు. నీ చేతిలో సోషల్ మీడియా ఉండొచ్చు, ఎందుకంటే నీకు ఏది అవసరమో అది చూడొచ్చు, నీకు ఎప్పుడు అవసరమో అప్పుడు దాన్ని ఓపెన్ చేయొచ్చు. కానీ నువ్వు దాని చేతిలో ఉంటే దానికి ఏది అవసరమో అది నీకు చూపిస్తుంది, దానికి అవసరమైనప్పుడల్లా అది నిన్ను ఆడుకునేటట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనందరం కూడా ఎలాగుంటున్నామమ్మా? అమ్మా ఓన్లీ యవనస్తులే కాదు, నిజంగా కుటుంబీకులు కూడా, పెద్దవారు కూడా ఈనాడు ఎక్కువ మంది సోషల్ మీడియాలో జీవితాలనే గడుపుతూ ఉన్నారు. యవనస్తులు వాళ్ళు సోషల్ మీడియా చూసి ప్రభావితులయ్యి ఇతర జీవితాల్ని వీళ్ళు కూడా బతకాలనే తప్పుడు ఆలోచనలోకి వెళ్తున్నారు. అదే పందాలో పెళ్ళైన వారు కూడా, పిల్లలు ఉన్నవారు కూడా, పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అమ్మ ఏం చేస్తున్నారు వాళ్ళు కూడా ఆ సోషల్ మీడియా చూసి అందులో ఉండేటువంటి వ్యక్తులను చూసి అందులో కొత్త పరిచయాలని ఏర్పరచుకొని, ఆమె ఎవరు పెళ్ళి కాని వారు కాదు, పెళ్ళైన వారు కూడా ముప్పై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో కొత్త పరిచయాలు ఏర్పరచుకొని ఉన్న కుటుంబాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని ఆశించి ఉన్న జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఈనాడు సోషల్ మీడియా కుటుంబ వ్యవస్థలో, మానవ వ్యవస్థలో దారుణమైన దుష్ప్రభావాల్ని చూపిస్తూ ఉన్నాయి. అది యువత జీవితంలోనే కాదు, ఒక సాధారణమైనటువంటి కుటుంబీకుల జీవితాల్లో కూడా. మనకి రీసెంట్గా చూసాం, మీర్పేట మాధవి కేసు ఒకటి ఉంది కదా. ఆయన భర్త ఏం చేశాడండి, ఆడ హైదరాబాద్ ప్రాంతంలో తెలంగాణలో మాధవి తన భర్త ఇద్దరు కూడా పోయిన సంక్రాంతికి అనుకుంటా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన భార్య ఎప్పుడు సోషల్ మీడియా యూజ్ చేస్తూ ఉంటుంటే వాళ్ళ భార్య అక్రమ సంబంధం పెట్టుకుందనేటువంటి అనుమానంతోనే, అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి అనుమానంతో దాని ద్వారా ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి కొంతకాలం తగాదులు జరిగి అతను ఏం చేశాడంటే చివరాఖరికి ఆమెను ఎలాగైనా చంపాలి అనేటువంటి ఉద్దేశానికి వచ్చి సంక్రాంతికి సెలవులు ఇస్తే తన ఇద్దరు పిల్లల్ని వాళ్ళ చుట్టాలింట్లో వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వాళ్ళిద్దరి ఎడకొచ్చి తన భార్యని చంపి, అమ్మ తన భార్యని చంపడం మాత్రమే కాదు, తన భార్యని శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఆ శరీరం ఉన్నటువంటి మాంసాన్ని తీసి ఆ ఎముకల్ని ఎండబెట్టి పొడి చేసి ఆ మాంసపు ముద్దలను ఎండబెట్టి దాన్ని కూడా పొడి చేసి ఒక చెరువులో కలిపాడు.
ఈనాడు మనుషుల యొక్క ఆలోచన తీవ్రత ఏ స్థాయి ఉందో అర్థం చేసుకోండి. తనతో అన్ని సంవత్సరాలు కాపురం చేసినటువంటి తన భార్యని చంపటమే కాకుండా తనతో పాటు జీవించినటువంటి ఆ భార్య శరీరాన్ని అంత ముక్కలు ముక్కలుగా నరకటానికి, ఆ శ తనతో అపురూపంగా ఉన్నటువంటి తనతో కలిసి జీవించినటువంటి తన భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేయటానికి తనకి ఆ మనసు వచ్చిందంటే ఎంతటి కఠినమైన పరిస్థితుల్లోకి ఈనాడు మనుషులు వెళ్తున్నారో ఆలోచించండి. అయ్యే కాదు, మనం వార్తలో చూస్తే బొచ్చెడు ఉన్నాయి. బెంగళూరులో కూడా అంతే, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి తన తన భార్య ఏం చేసిందంటే అతనికి ఇల్లీగల్ అఫైర్ ఉందని చెప్పి సోషల్ మీడియాలో ఇల్లీగల్గా అఫైర్ పెట్టుకున్నాడని చెప్పేసి తన భార్యని చంపింది. అలాగే నార్తులో అయితే ఒక ఆమె ఇతరులతోటి అఫైర్ పెట్టుకొని, అది కూడా సోషల్ మీడియాలోనే, అది కూడా ఇతర వ్యక్తితోటి ఇల్లీగల్ సంబంధం పెట్టుకొని అతను తన భార్య కలిసి తన భర్తను చంపి తన భర్తని ముక్కలు ముక్కలుగా నరికి ఒక ట్రబ్బులో వేసి ఆ ట్రబ్బులో తన భర్త శరీరపు ముక్కలను వేసి సిమెంట్ వేసి పూర్తి చేసిందంటండి. తన సొంత భర్తల్ని భార్యల్ని అక్కడ దాకా కూడా కాదు, తన సొంత పిల్లల్ని కూడా చంపుకునేటువంటి స్థితికి, అటువంటి ఆలోచనలకి ఈనాడు సోషల్ మీడియా వాళ్ళ జీవితాల్లో ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. అది రీసెంట్గా తూర్పుగోదావరి జిల్లాలోని ఎక్కడో వాళ్ళు గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టుకొని టెన్త్ క్లాస్ పిల్లలు ఎప్పుడో చదువుకున్న వాళ్ళు అందరం ఒకసారి కలుసుకుందాం, అందరూ కూడా ఒకసారి చూసుకుందాం, అందరం ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో చదువుకుందాం, అందరూ సరదాగా కలుసుకుందాం అని చెప్పి గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టుకుంటే అందులోకి వెళ్ళినటువంటి ఒక స్త్రీ తనతో పాటు అప్పుడు చదువుకున్నటువంటి వ్యక్తి అక్కడికి వచ్చేసరికి చూసి అక్కడ ఇష్టపడి అతనితోటే మిగిలిన జీవితాన్ని కొనసాగించాలని తన భర్తని పిల్ల ఆయనకి తన ఇద్దరు పిల్లలు అడ్డుగా ఉన్నారని అతను ఏం చెప్పాడంటే, ఇదిగో నువ్వు ఒక్కదాని వస్తే మన ఇద్దరం ఇతను వెళ్ళి కొత్త జీవితాన్ని ఆరంభిద్దాము, పిల్లలు ఉంటే మనకు అడ్డు ఇబ్బందిగా ఉంటుందని చెప్పిందని ఆ అబ్బాయి చెప్పిన మాట విని తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపి తనతో అప్పుడు పరిచయమైనటువంటి తనతో పాటు వెళ్ళడానికి సిద్ధపడింది. వాళ్ళంతా ఎంక్వైరీ చేసి పోలీసులు పట్టుకున్నారు. ఇటువంటి వార్తలు ఎన్నో ఉన్నాయి, బొచ్చెడు ఉన్నాయి. మన యూట్యూబ్ కానీ లేకపోతే రోజు న్యూస్ పేపర్ కానీ చూస్తే ఆ ఫోన్లో అది న్యూస్ అంటూ ఉంటుంది అనమాట. న్యూస్ యాప్ డైలీ వస్తూ ఉంటాయి. కనీసం రోజులో ఒక్క వార్త అయినా భార్య భర్తను కానీ, భర్త భార్య కానీ, లేకపోతే కాలేజీలో ఇద్దరు యవనస్తులు కానీ, వీటన్నిటికీ ప్లాట్ఫామ్ ఏంటంటే సోషల్ మీడియానే. ఆ సోషల్ మీడియాలో వీళ్ళంతా దాన్ని ఎలాగ ఉపయోగించాలో అలాగ ఉపయోగించుకోకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. ఈనాడు మనమన్నా ఉన్న మనమన్నా దేవుని తెలుసుకున్న మనమన్నా అందరి చేతిలో ఫోన్లు ఉన్నాయి. ఈ మన చేతిలో ఒక రకంగా చెప్పాలంటే పాపం మనకు దగ్గరగా ఉంది. దీన్ని మనం సరిగా ఉపయోగించామా సరే, కొంచెం తేడా కొట్టినా మన పిల్లల జీవితాలు లేకపోతే కుటుంబ జీవితాలు చల్లా చెదరమైపోతాయి ఒక్క చిటకలోనే. అప్పుడు దాకా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండే జీవితాలు, అప్పుడు దాకా భార్య భర్త ఇద్దరు అన్యోన్యంగా పరిగే జీవితాలు, అప్పుడు దాకా పిల్లలు తనతో పాటు సంతోషంగా ఉండే జీవితాలు, కుటుంబాలు ఒక్క క్షణం చాలండి. ఎవరో ఆన్లైన్లో పరిచయం అయ్యారని, ఎవరో ఒక మెసేజ్ పెట్టాడని, ఎవడో తను పెట్టిన పోస్ట్కి పొగిడాడని ఇలాగ స్టార్ట్ అయ్యి అవి అక్రమ సంబంధాలు దాకా వెళ్ళిపోయి, అయితే ఎవరో బాగున్నాడని, తను మంచి రీల్స్ పెడుతున్నాడని, చూడటానికి అందంగా ఉన్నాడని చెప్పేసి వాళ్ళతో చాటింగ్ చేసి పరిచయాలు పెంచుకొని బయటికి వెళ్ళి డేటింగ్లని షికార్లని తిరిగి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయి తీరా ఇంట్లో తెలిస్తే అతను ఇడిచిపెట్టిపోయాడని, ఇంకా నీకు నాకు సంబంధం లేదా అని చెప్పాడని అబ్బాయి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని తన భవిష్యత్తు జీవితాన్ని ముగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏదో ఫాలోయింగ్ కోసం నేను కూడా అందంగా ఉన్న నా అందాన్ని అందరూ పొగడాలి, అందరూ చూడాలి అని చెప్పి వాళ్ళ ఫోటోల్ని, ప్రైవేటు విషయాల్ని సోషల్ మీడియాలో పెట్టి అది ఎవడో దాన్ని తప్పుగా ఉపయోగించి, ఇదిగో నువ్వు నాకు అలా నా డబ్బులు ఇస్తావా లేదా, ఇవ్వకపోతే ఇదిగో నువ్వు పెట్టిన ఆ ఫోటోవు అందరికి షేర్ చేస్తా, అదిగో నువ్వు చేసిన ఆ వీడియోని అందరికి పెట్టేస్తా, అదిగో నీ ఫోటో ఇది ఇలాగుంది అని చెప్పి ఆర్పింగ్ చేసిన ఫోటోల్ని చూపించి బెదిరించి బ్లాక్మెయిల్ చేసే సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. దానికి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇటువంటి విషయాలు యవనస్తుల మీద, కుటుంబాల మీద ఎంతో దారుణమైన ప్రభావాల్ని చూపిస్తూ ఉన్నాయండి. ఈనాడు కుటుంబాన్ని, ఒక మనిషిని చెప్పాలంటే నాశనం చేస్తుంది ఏంటంటే మన చేతిలో ఉన్నటువంటి మన ఫోనే. దీన్ని సరిగా ఉపయోగించకపోవటం వల్ల, దీన్ని దేని కొరకు ఉపయోగించాలో, ఎలాగ ఉపయోగించాలో అలాగ ఉపయోగించకపోవటం వల్ల విషయాన్ని విషయాన్ని మన చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం, నష్టాన్ని మన చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం, పాపాన్ని మనం చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ఎక్కడైనా మనం ప్రపంచాన్ని చూసి, సొసైటీలో ఉన్నటువంటి సంఘటనలు చూసి ఎక్కడైనా మనం తెలుసుకోకుండా, సరైన జ్ఞానాన్ని, అవగాహన పెంచుకోకుండా కొనసాగితే ఒకానొక రోజు మన కుటుంబాలు కూడా ఇంతే ఉంటాయి. ఒకానొక రోజు నీ భర్తో భార్యో ఇటువంటి పరిస్థితికే వస్తాడు. ఒకానొక రోజు నీ యొక్క కొడుకో కూతురో ఇటువంటి సంఘటనలోనే ఇరుకుపోతాడు. మనం పాపానికి అత్యంత తిరుగుతూ ఉన్నాం. దాన్ని సరిగా ఉపయోగించుకుంటే మనం గొప్పగా అభివృద్ధి చెందుతాం. దాన్ని కొంచెం తేడాగా ఉపయోగించుకున్నా మన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకునేటువంటి వ్యక్తులుగా ఉంటామండి. అందుకే దేవుడు చెబుతున్న మాటనికి మనం విలువిచ్చి, దేవుడికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి, దేవుడికి ఎక్కువ సమయం ఇచ్చి, మనం మనం సోషల్ మీడియా ఉపయోగిస్తున్నా దాన్ని సరైన రీతిలో ఉపయోగించి ఎక్కువ సమయాన్ని ఫోన్లో కాకుండా, సోషల్ మీడియాలో కాకుండా దేవుళ్ళో గడపడానికి దేవుడితో ప్రార్థించడానికి ఆ సమయాన్ని ఉపయోగిస్తే కొంతవరకైనా ఈ యొక్క నష్టాల నుంచి, ఒక సమస్యల నుంచి మన కుటుంబాల్ని, మన పిల్లల్ని మనందరం కూడా రక్షించుకునే వ్యక్తులుగా ఉంటాం. నేను ఎవరిగా చెబుతున్న విషయం ఏంటంటే, యవనస్తులైనా కుటుంబాలైనా సోషల్ మీడియా విషయంలో, ఫోన్లని ఉపయోగించే విషయంలో కుటుంబాల్ని, మీ యొక్క సంతోషకరమైన జీవితాల్ని, శాంతంగా కొనసాగేటువంటి మీ భవిష్యత్తుని చల్లా చెదురు చేసేటువంటి పరిస్థితులు మనకి దగ్గరగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎదుర్కోవాలంటే మనం చేయాల్సింది ఏంటంటే, దేవుడి మాటకి మనం గౌరవించి, విలువిచ్చి, దేవుడి సన్నిధిలో, దేవుడి ప్రార్థనలో, దేవుడి వాక్యంలో మనం నిలబడే వ్యక్తులుగా ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా మనం దర్జాగా నిలబడింతే ఉండగలుగుతాం. నేను ఎవరిగా ఒక చిన్న వాక్యం చదువుకొని ముగిస్తాను. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదువుకుందాం, చివరి మాటలు. మత్తయి సువార్త అని ఏడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును. ఆన కురిసెను వరద వచ్చును కానీ గాలి విరిసెను. ఇరవై ఏడు వచనం, ఆన కురిసెను వరదలు వచ్చెను కానీ గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడిన దాని పాటు గొప్పతని ఇక్కడ చెబుతుందండి. ఇక్కడ మనం చూస్తే దేవుడు మాట విని, అమ్మ మన దేవుడు మాటలు విని మన కుటుంబాల్ని, మన జీవితాల్ని బండైనటువంటి క్రీస్తులో దేవుడు వాక్యంలో కట్టుకోగలిగితే సమస్యలు అనేవి ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తి జీవితంలో వస్తాయి. కానీ అదేది కూడా నిన్ను నెట్టేసేదిగా, కూల్చేసేదిగా ఉండదు. కానీ మన జీవితాల్ని, మన కుటుంబాల్ని అమ్మ మనం కానీ ఇసుక మీద కట్టుకుంటే, అంటే సంతోషాల మీద, ప్ర సోషల్ మీడియాల మీద మనకి సుఖంగా ఉందని చెప్పి మనకు నచ్చిన దాని మీద కట్టుకుంటే ఒకానొక రోజు సమస్యలు వస్తాయి. ఆ వాన, వరద, తుఫాన్ లాంటి సమస్యలు వస్తాయి. అది వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కుటుంబం, ఆ జీవితం పడిపోతుంది. అప్పుడు పడిపోయినప్పుడు దాని పాటంట, అంటే దాని కష్టం, దాని బాధ, దాని దుఃఖం ఎంతో గొప్పగా, ఎంతో దారుణంగా ఉంటుందంట. కాబట్టి మీ అందరు కూడా చెబుతున్న విషయం ఏంటంటే, మనం సమయాన్ని, మన జీవితాన్ని ఎక్కువగా ఫోనుల్లో, సోషల్ మీడియాలో గడపకుండా మన భవిష్యత్తు జీవితం, మన భవిష్యత్తు కుటుంబం దేవుడు వాక్యంలో గడిపేటట్టుగా ఉండాలి. మనం సోషల్ మీడియాని ఉపయోగించాలి, కానీ సోషల్ మీడియా మనల్ని ఉపయోగించుకునేటట్టుగా చేయకుండా ఉండాలి. ఈ చిన్ని మాటలను దేవుడు దీవించును గాక. అందరూ కూడా తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా తలలు వంచుదామండి. అందరం తలలు వంచి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. చెప్పినటువంటి మాటలను బట్టి పరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీ యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రభు, ఇప్పటి వరకు నీ పరిశుద్ధాత్మ ద్వారా మాతో మాటలు మేము నమ్ముచున్నాం మా దేవ. నిజం నాయన, ఈనాడు సమాజంలో సోషల్ మీడియా ఎటువంటి దుష్ఫల ఫలితాలను చూపిస్తుందో తండ్రి, యవనస్తుల మీద, కుటుంబ జీవితాల మీద ఎటువంటి దారుణమైన ప్రభావాన్ని చూపిస్తుందో మేము